Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశముగా సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదువుకుందాం. జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు. నాలుక గురించి ప్రాముఖ్యత మనకు వివరించడానికి బైబిల్ గ్రంథంలో మరి ముఖ్యంగా సామెతల గ్రంథంలో పదే పదే నాలుక గురించి చెప్పడం మనం చూస్తున్నాం. ఈ నాలుకలో లేదా ఈ మాటల్లో సాధారణమైనవి కాదు, అవి జీవింపజేస్తాయి లేదా మరణానికి కూడా దారి చేస్తాయి. మనల్ని కడతాయి, మనల్ని గాయపరుస్తాయి లేదా కూలద్రోస్తాయి లేదా స్వస్థపరుస్తాయి. ఇదంతా మాటల ద్వారా జరుగుతుంది. నాలుకకి ఉన్నంత పవర్ ఉన్నది అన్నది మరీ మరీ చెప్పబడుతుంది. దేవుడు సృష్టి చేశాడు, సకల ప్రాణిని కలుగజేశాడు. కేవలం మాట ద్వారా ఆయన సకల ప్రాణిని చేశాడని మనకు స్పష్టంగా తెలుసు. దేవుడు తన పోలికన తన స్వరూపంగా మనిషిని చేసుకున్నాడు. అటువంటి శక్తివంతమైన నాలుక మనకు కూడా దయచేశాడు. ఈ నాలుక ఎంత శక్తివంతమైనదని యేసు ప్రభు కూడా రుజువుపరిచాడు. ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు శాసించి తుఫాన్ను నిమ్మలపరిచాడు, గద్దించి దురాత్మలను వెళ్ళగొట్టాడు, మృదువుగా మరి రోగులను స్వస్థపరిచాడు. మరి ఇంత మా ఇవన్నీ కూడా తన నోటి ద్వారా, తన పలకటం ద్వారా చేశాడు. ఇటువంటి శక్తి మనలో కూడా దేవుడు పెట్టి ఉన్నాడు. నీ హృదయంలో నిండిన దాన్ని బట్టి నీ నోరు మాట్లాడుతుంది. నీ హృదయంలో ఏమి నిండుకుని ఉంది? నీ హృదయంలో విషం నిండుకొని ఉన్న విషమే నీ నోరు మాట్లాడుతుంది. నీ నీ హృదయంలో మరి మంచి నిండుకొని ఉంటే, పాలు నిండుకొని ఉంటే ఆ పాలలానే నీ నీ నోట్లోంచి పొంగుతూ వస్తుంది. నువ్వు ఇతరులను ఆశీర్వదించి వారి అభివృద్ధి కోరి వారి గురించి మంచి మాటలు చెప్పి వారి గురించి ప్రీతికరంగా ఉన్నావంటే అదే నీ దగ్గరికి తిరిగి వస్తుంది. ఒకవేళ నువ్వు వారి గురించి చెడు కోరుకున్నావు అంటే అదే నీ దగ్గరకు వస్తుంది అని దేవుని వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. నీ నోటి ద్వారా ఒప్పుకొని నువ్వు యేసు ప్రభువుని ఒప్పుకున్నావంటే నీకు రక్షణ దొరుకుతుంది అని వాక్యంలో స్పష్టంగా రాయబడింది. నీ నోటి ద్వారా ఒప్పుకుంటేనే దేవుడు నిన్ను అంగీకరిస్తున్నాడు. నీ నోటిలో ఇంత శక్తి ఉంది. దేవుడు అటువంటి శక్తి నీకు అనుగ్రహించాడు. మంచి మాటలు పలుకుదాం, మన హృదయాన్ని మంచి మాటలు పలికేటట్లుగా సిద్ధపరచుకుందాం. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన యేసయ్య తండ్రి, నువ్వు మాకు ఇచ్చిన గొప్ప గొప్ప తలాంతులను బట్టి వేలాది వందనాలు ప్రభా. మమ్మల్ని నీ పోలికలో చేసుకున్నావు ప్రభా. ఇచ్చిన ఈ నాలుకను బట్టి నీకు వేలాది వందనాలు ప్రభా. మరి ఇతరుల గురించి మేము ఎంతో ప్రీతి కలిగి వారి గురించి మంచిగా మరి జీవం కలిగిన మాటలు మాట్లాడడానికి సహాయం చేయండి. మమ్మల్ని జీవింప చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.